చెప్పనేసరికి, అదేంట్రా నీ ఇంట్లో నువ్వు అడుగు పెట్టడానికి ఏంటి, ఒక్క నిమిషం ఆగు, పెళ్ళై ఇదే కదా మొదటిసారి రావడం, అమ్మ మీనా వెళ్ళి హారతి తీసుకురా అని చెప్పనేసరికి బాలు వంక చూస్తుంది. నేను చెప్తుంటే వాడి వంకేం చూస్తావమ్మా, వెళ్ళు హారతి తీసుకురా. పెళ్ళైనసారి మొట్టమొదటిసారి ఇంటి గడపలో కాలు పెట్టబోతున్న కోడలికి హారతిచ్చి లోపలికి తీసుకురావడం సాంప్రదాయం. వాళ్ళ పెళ్ళి ఎలా జరిగితే ఏముంది, పెళ్ళి జరిగింది కదా, ఈ ఇంటికి కోడలు వచ్చింది కదా అంటూ చెప్పేసరికి వెళ్ళమ్మ మీనా అంటూ సత్యం చెప్పడంతో మీనా అయితే వెళ్ళి హారతి తీసుకొస్తుంది. హారతి ఇచ్చి లోపలికి తీసుకొచ్చిన తర్వాత, ఇప్పుడు చెప్పరా అబ్బాయి, నీ పెళ్ళి ఎవరు చేశారు? మీనాయే దగ్గరుండి మీకు దండలిచ్చి మంగళసూత్రాలు ఇచ్చి మీ ఇద్దరికి పెళ్లి చేసిందా అని చెప్పాను. కానీ అదే నేను చెప్తుంటే అసలు ఎవరూ వినిపించుకోవట్లేదు నానమ్మ అని చెప్పాను. కానీ వినిపించుకోర్రా, సత్యమేమో వినిపించుకునే పరిస్థితిలో లేడు ఈ బాలుగాడికి ఆవేశం. ప్రభావతి ఇదే సందు అదే మందు అన్నట్టుగా మీనాని ఎప్పుడెప్పుడు ఇంట్లోంచి గెంటేద్దామా అని చూస్తున్న ప్రభావతి కాస్త ఎక్కడ వినేస్తే అది నిజం అయిపోతుందే, అందరూ నమ్మేస్తారన్న ఉద్దేశంతో వినిపించుకుని ఉండదు. చెప్పరా అని చెప్పనేసరికి శృతికి ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న రౌడీల బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తితో పెళ్లి చేయాలనుకున్నారు నానమ్మ. తను నేను ప్రేమించుకున్నాము, తను లేకపోతే నేను ఉండలేను, నేను లేకపోతే తను చనిపోతానంది. అందుకోసమని ఏం చేయాలో అర్థం కాలేదు. ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేక, పైగా నా కోసమే చనిపోతానంటుంటే నేను ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒకటి చే ఇంకా నిర్ణయం తీసుకున్నాను అనగానే, నువ్వు నిర్ణయం తీసుకున్నావా లేక మీనాయే మీ ఇద్దరి పెళ్ళి జరిపే జ నేను చేస్తాను అంటూ మీకు మాట ఇచ్చింది అనగానే, అసలు మీనా వదినికి ఏ సంబంధం లేదు నానమ్మ, మీనా వదినకి అసలు మా పెళ్ళి జరుగుతుందన్న విషయమే మేము చెప్పలేదు. మరి గుడికి తీసుకెళ్ళావంట కదరా మీ పెళ్లి రోజునాడు అనగానే, తీసుకువెళ్ళాను నానమ్మ, అది ఏమని చెప్పాను, శృతి ఇప్పుడు పెళ్లి చేసుకోమని అడుగుతుంది వదిన, దయచేసి ఇప్పుడు వద్దు, ఒక రెండు నెలలు సమయం ఇమ్మని నేను ఎంత చెప్తున్నా కానీ అర్థం చేసుకోవట్లేదు, నువ్వైనా చెప్పు వదినా అంటూ బ్రతిమాలితే రాను అని అప్పటికీ చెప్పింది. నేను బ్రతిమాలేసరికి సరేనని గుడి దగ్గరికి వచ్చింది. గుడి దగ్గరికి వచ్చిన వదిన్ని కాస్త నేను బయటే ఉండమని చెప్పి లోపలికి వెళ్ళి శృతి మెడలో తాళి కట్టాను. అప్పుడే బాలు అన్నయ్య ఫోన్ చేయడంతో ఇంకా మీనా అయితే మీనా మీనా వదిన లోపలికి వచ్చిందని చెప్పనేసరికి, అంటే అప్పుడు మీనా తెలుసుకుంది మీ పెళ్ళయిందని, అంతేనా, మీనా వచ్చేటప్పటికే నువ్వు తాళి కట్టేశావా అనగానే, కట్టేశాను నానమ్మ, ఒకవేళ నేను కట్టకపోయి ఉంటే మీనా వదిన వచ్చిన తర్వాత మా పెళ్ళి ఖచ్చితంగా ఆగిపోయి ఉండేది అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. విన్నారు కదా, సరే ఒరే మీరు పెళ్లి వీడియో ఏదైతే ఉంటుంది కదా అనగానే, ఉంది అమ్మమ్మ గారు అని చెప్పి శృతి ఫోన్లో ఉన్న వీడియోని చూపించేసరికి ఇంకా లేటుగా మీనా రావడం, మీనా వచ్చి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడం, ఏడవడం అంతా కూడా జరుగుతుంది. ఇంకా తర్వాత అంతా ఘట్టాలన్నీ ఆ తర్వాత జరుగు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇదిరా ఎప్పటికైనా అర్థమైందా మీనా వాళ్ళ పెళ్ళి చేర్పించలేదని? అయినా ప్రేమించి పెళ్లి చేసుకుంటే తప్పేంట్రా? ప్రేమించి పెళ్లి చేసుకుంటే కుటుంబంలో ఇలాంటి గొడవలు రావడం ఖాయం, దాన్ని ఏమీ మార్చలేరు. పోలీ వాళ్ళ నాన్నకి కొంచెం అధికారం ఉంది కాబట్టి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇదంతా చేసి ఉండొచ్చు, అంతే తప్ప ఎవరు ఏమీ మార్చడానికి అవకాశం కూడా ఉండదు అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు మీనా తప్పు చేయలేదంటావా అని చెప్పాను. కానీ అంతే కదరా బాలు, నువ్వెలా రా అని చెప్పి మీనా పక్కకు తీసుకెళ్తాడు. చూడరా బాలు, మీ అమ్మ ఇదే సందులా నిన్ను మీనాని విడదీయాలని చూస్తుంది. ఆ రోహిణి ఆ మనోజ్ గాడిని ఇంట్లో పెట్టుకొని నెత్తి నెక్కించుకోవాలనుకుంటుంది. నిన్ను ఇంట్లో ఉండనిస్తే నువ్వు నీకు సరిగ్గా తిండి కూడా పెట్టదు. మీనా తప్పు చేయలేదని బాలుగాడు చెప్తున్నాడు కదా, పైగా ఫో వీడియోలో కూడా వాళ్ళిద్దరి పెళ్ళి మాత్రమే ఉంది కానీ ఇవేమీ లేవంటే ఖచ్చితంగా మీనా తప్పు చేయలేదురా, మీనా దగ్గరుండి అసలు పెళ్ళి జరిపించలేదు అని చెప్పనేసరికి, చాలా పెద్ద పొరపాటు చేశాను నానమ్మ అని చెప్పాను. కానీ నీకు అలవాటే కదరా, వెళ్ళి మీనాని క్షమాపణ చెప్పు అని చెప్పనేసరికి మీనా నా అప్పుడు ఆ కో కొండెక్కి కూర్చుంటుందేమో గ్రాని అని చెప్పనేసరికి, కూర్చున్నా పర్వాలేదు, వెళ్ళు కొండే ఎక్కు నువ్వు కూడాను, వెక్కి ఏం చెప్తావో అప్పుడే చెప్పాను. కానీ అది కాదు షీలా డార్లింగ్ అని చెప్పనేసరికి, ఒరే బాలు, మీనా లాంటి మంచి మనసున్న అమ్మాయి నీకు దొరకడం అంటే నీ అదృష్టమనే చెప్పుకోవాలి. లేదంటే అంత అలాంటి అందమైన అమ్మాయి ఇలాంటి తాగుబోతుడికి భార్యగా ఉంటూ ఇంట్లో సేవలు చేసుకుంటూ ఇంట్లో వాళ్ళందరికీ ఒక పని మనిషిలా వండి పెడుతూ ఉందంటే గొప్పనే కదా అర్థం అని చెప్పి ఇంకా సుశీలమ్మ అయితే బాలుకి హితబోధ చేస్తుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే బాలు కాస్త లే లేచి ఇంకా మీనాతో అయితే మాట్లాడుతుంటాడు. నన్ను క్షమించు పూలగంప అనగానే మీరేం తప్పు చేశారండి అని చెప్పనేసరికి, క్షమించు, నేను నీ విషయంలో చాలా దురుసుగా ప్రవర్తించాను, నీ విషయంలో చాలా బాధ పెట్టాను, నువ్వు తప్పు చేయకపోయినా ఏ జరిగినా నీ దానికే ముడిపెట్టాను, నా కారు పోవడానికి కారు అమ్మేయడానికి అన్నిటికీ కారణం నువ్వే అంటూ నిన్నే బాధ పెడుతూ వచ్చాను అనగానే, ఇదంతా మీకు తెలియకుండానే చేశారు కదా, ఇప్పుడు కారు విషయం ఏం చేస్తారు, సేటు ఇస్తానన్నాడా అనగానే ఇస్తానన్నాడు, వాడి కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తే ఇస్తానన్నాడు, అందుకే వాడి కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పడం ఇష్టం లేకే వచ్చేసాననగానే మంచి పని చేశారు, ఏదో ఒకటి చూద్దాంలేండి అని చెప్పనేసరికి ఇంకా బాలు అయితే ఇంట్లోనే ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అంతకంటే ముందుగా చూడవచ్చు.